అక్క ఏంటి మీరు వంటగది ఇల్లు తప్ప ఇంకెక్కడికి వెళ్ళరా? పార్కుకో ఏదన్నా టూర్కో వెళ్ళి వీడియోస్ పెట్టొచ్చు కదా. ఈ కమెంట్ కి రిప్లై ఇస్తాను గానీ ఇక్కడైతే నేను పిల్లల కోసం బొరుగులు మిక్చర్ చేద్దామని అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. బొరుగులు, ఆనియన్, టమాటో, కరివేపాకు, ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, పల్లీలు, కొంచెం పసుపు, ఉప్పు, కారం, చాట్ మసాలా, నిమ్మరసం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కాచిన నూనె వేసుకుని బాగా కలిపేసుకోవడమే. కొత్తిమీర వేస్తే టేస్ట్ బాగుంటది, చూడడానికి కలర్ఫుల్ గా ఉంటది. బట్ ఇంట్లో కొత్తిమీర లేదు, పచ్చిమిర్చి ఏమో పిల్లలు తినరు అని చెప్పి వేయలేదు. ఇవాళ మా ఈవినింగ్ స్నాక్ అయితే ఇదే. మీరేం చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇల్లు వంటగది విషయానికి వస్తారా, మా వారిది జాబ్ కాదండి, ఏదో చిన్న వ్యాపారము. సండే కూడా ఆఫ్టర్నూన్ 2-3 వరకు షాప్ ఉంటది. ఇంకా ఆ టైంలో ఆయన వచ్చిన తర్వాత పార్కులకి వెళ్దాం, సినిమాలకి వెళ్దాం అని నేను ఫోర్స్ చేయాలనుకోను. ఇంకా ట్రిప్పులకి అంటారా, మా వారు బయటకు వచ్చినా సరే ఫోన్ లో మాట్లాడుతానే ఉండాలి. మనిషి మాతో ఉంటారు కానీ మైండ్ అంతా షాప్ లోనే ఉంటది. అప్పటికి వీలు కుదిరినప్పుడల్లా బయటికి తీసుకెళ్తూనే ఉంటారు. బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నేను కూడా వీడియో షేర్ చేస్తూనే ఉంటాను. ఇంతకు మించి మీరు expect చేసిన నా దగ్గర నుంచి కష్టమే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.